రీసెంట్గా మాజీ సీఎం జగన్ తన యొక్క సెక్యూరిటీని తగ్గించారు అని చెప్పేసి ఆయన హైకోర్టుకి అయితే వెళ్ళటం అయితే జరిగింది. నేను ఒక మాజీ సీఎం, ఒక ప్రతిపక్ష నేత అయినా చెప్పేసి నాకు ఓన్లీ ఒక ఇద్దరు అధికారులనే 4+4 సెక్యూరిటీ కేటాయించారు. నాకు చాలా ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయన కోర్టుకి అయితే వెళ్ళడం జరిగింది. ప్రభుత్వ ఉద్దేశపూర్వకంగా నా యొక్క సెక్యూరిటీని తగ్గించడంతో పాటు ఒక పాత బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇది నాకు చాలా ఇబ్బంది అవుతుంది, నాకు సెక్యూరిటీ తెలుస్తున్నాయని చెప్పేసి ఆయన అయితే కోర్టుకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అయితే దీని మీద ప్రభుత్వం కూడా స్పందించింది. ప్రభుత్వం స్పందించి జగన్మోహన్ రెడ్డికి మేము ఎలాంటి సెక్యూరిటీ తగ్గించలేదు, ఆయనకి Z+ category కేటాయించాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఒకవైపు ప్రభుత్వం అయితే సెక్యూరిటీ తగ్గించలేదని చెప్తుంది, మరి జగన్మోహన్ రెడ్డి గారేమో తగ్గించా అని చెప్తున్నారు, తగ్గించారు, ప్రభుత్వం తగ్గించిందని చెప్తున్నారు. అయితే మరి వీళ్ళిద్దరి మధ్య ఎవరిది నిజమో మనకైతే తెలియాలి. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ అనేది కల్పించారు. ఎందుకంటే ఆయన వన్ అండ్ ఓన్లీ ప్రతిపక్ష నేత కాబట్టి, అంటే 40% ఓట్లు వచ్చినాయి. ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ ప్రతిపక్ష నేతగానే ఆయన ఉంటారు, ఎందుకంటే ప్రజల పక్షానికి మాట్లాడే వ్యక్తి ఆయన ఒక్కడే కాబట్టి. అయితే ఆయనకైతే సెక్యూరిటీ పునరుద్ధరించాలి, ఎందుకంటే ఆయనకి అసలే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు, వన్ అండ్ ఓన్లీ ప్రతిపక్ష నేత ఇప్పుడు ఆయన. ఆయనకి Z+ security కేటాయించడం ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే దీన్ని మాత్రం కొంచెం రాజకీయం చేయాలని చూస్తున్నారు. కాకపోతే రాజకీయం చేయకుండా మీకు కావాల్సిన సెక్యూరిటీ మాత్రం తీసుకోండి అనేది నా అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. Okay, thank you.